మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు Central Bank of India zonal office, Hyderabad.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో 2025 శనిగ్రహ మార్పు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం? ఒక 5 రాసుల వారికి అనుకూలం అని కూడా చెప్పచ్చు. జ్యోతిషాస్త్ర ప్రకారం గ్రహాలలో అత్యంత నెమ్మదిగా ప్రయాణించే భగవానుడు ఎవరనంటే శనిదేవుడు, మందగమనుడు అంటారు. ఈ ఏడాది మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు. శనిగ్రహ గోచార మార్పు వల్ల 2025వ సంవత్సరం కొన్ని రాసులు లాభాలు చేరుతాయి. శనిదేవుని యొక్క న్యాయం కర్మల్లో అధిపతిగా, న్యాయ కర్మలకు అధిపతిగా ఉన్నటువంటి పరిగణిస్తున్నటువంటి శని భగవానుడు ఒక గ్రహం నుంచి మరొక రాశిలో ప్రవేశించేందుకు సుమారు 2.5 సంవత్సరం సమయం పడుతుంది. శనిదేవుడు 29 మార్చి 2025లో తన సొంత రాశి కుంభరాశి నుండి నిష్క్రమించి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీ తెలిసిన వాళ్ళకందరికీ కూడా షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి విషయం. దీనికంటే ముందు కుంభరాశిలో రాజయోగాన్ని ఏర్పరుస్తున్నాడు. జ్యోతిష్శాస్త్ర ప్రకారం రాజయోగం మహాపురుష రాజయోగం శుభప్రదంగా పరిగణించబడుతుంది. లగ్నం లేదా చంద్రుడి నుంచి మొదటి 4, 7 లేదా 10వ స్థానంలో శని తుల, మకర లేదా కుంభరాశిలో ఉన్నప్పుడు శని రాజయోగం ఏర్పడుతుంది. 2.5 ఏళ్ల పాటు కొన్ని రాశులకు కష్ట నష్టాల నుంచి విముక్తి కలిగిస్తున్నారు. ఈ మార్పు వల్ల ఏల్నాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంఠ శని, శని దోషాల నుంచి విముక్తి పొందుతున్నారు. ఈ మార్పు వృషభ, కర్కాటక, తుల, వృశ్చిక, మకర రాశుల వారు లాభపడుతున్నారు. ఈ రాశుల వారికి ఆదాయ వృద్ధి, ఆరోగ్యం, ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. ఈ శని స్థానం మారడం వల్ల వృషభ రాశి వారికి శని లాభస్థానంలోకి వస్తుండడం వల్ల 2.5 ఏళ్ల పాటు జీవితంలో శుభ పరిణామాలు చేకూరుతాయి. అలాగే తులరాశి వారికి అనుకూలం. ఇప్పటి వరకు పంచమ స్థానంలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు 6వ స్థానమైన మీనరాశిలోకి మారడం వల్ల ఉద్యోగంలోనూ వృత్తి వ్యాపారాల్లోనూ తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. మరి వృశ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో మారడంతో అర్ధాష్టమ శని విముక్తి లభిస్తుంది. దీంతో ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారాలు అవుతాయి. మకర రాశి వారికి ఈ స్థాన మార్పుతో శుభం కలుగుతుంది. ఇంతకాలం ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న శని మూడవ స్థానానికి మారడం వల్ల ఈ రాశి వారికి 7.5 కాలం పట్టినటువంటి 7.5 సంవత్సరాలు సాడే సాత్ అనే శని నుంచి విముక్తి పొందుతున్నారు.